ఓం గ్లౌం గం గణాధిపతయే నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః. ఓం శ్రీం పరబ్రహ్మణే పరమాత్మనే హరిహర వీరబ్రహ్మేంద్రాయ నమః. ఓం శ్రీమద్విరాట్ విశ్వగురువీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. బ్రాహ్మణ కుమారుడైన అన్నాజయ్య గురు కటాక్షం కొరకు అనేక పుణ్యక్షేత్రాలు తిరుగుతూ తిరుగుతూ చివరికి యాగంటి క్షేత్రం చేరుకున్నాడు. యాగంటి క్షేత్రంలో వీరబ్రహ్మేంద్ర స్వామి యొక్క మహత్యాలు గొప్పతనాలు విన్నటువంటి అన్నాజయ్య తన గురుడు వీరప్పయ్య స్వామియే అని నిశ్చయించుకొని బయలుదేరి బనగానిపల్లెకు చేరుకుంటాడు. బనగానిపల్లెకు చేరుకొని బనగానిపల్లెలో అచ్చమ్మ గట్టించినటువంటి లోమఠములో కాలజ్ఞానం వ్రాస్తూ కూర్చున్నటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని దర్శించుకొని సాష్టాంగ దండ ప్రణామాలు చేసి పక్క కూర్చుంటాడు. అప్పుడు స్వాముల వారు దివ్య దృష్టితో చూసి ఈ వచ్చిన తను ఎవరో కాదు, బ్రహ్మాంశ సంభూతుండని గుర్తించి తాము ముగ్గురు భూలోకంపై అవతరించినటువంటి విషయాన్ని అన్నాజయ్యకు చెప్తాడు. చెప్పి బ్రహ్మోపదేశం చేస్తాడు. బ్రహ్మోపదేశం చేసిన తర్వాత అన్నాజయ్య లోమఠంలోనే స్వామితో పాటు ఉంటాడు. కొన్ని రోజులైన తర్వాత అన్నాజయ్య స్వామిని అడుగుతున్నాడు, స్వామి, నేను ఇక్కడికి వచ్చినప్పుడు మీరేదో గ్రంథం రాస్తున్నారు, ఆ గ్రంథం ఎలాంటిదో నేను వినదగిందైతే వినిపించుండని వేడుకుంటాడు. అప్పుడు స్వాములవారు చెప్తున్నాడు, అడిగినాడవుగాన అన్నాజీ వినుము, ఈ గ్రంథమెట్టిదో ఎరిగింతు కొంత, కాదు శాస్త్రం బిదిగాదయుంగాదు, కాదు పురాణంబు కావ్యంబుగాదు, ఇది త్రికాల జ్ఞానమెల్లవారలకు దేవరహస్యంబు తెలియంగరాదు, దీనికి మూలము దివ్య దర్శనము మూడు కాలంబుల ముఖ్య సంగతులు నెరిగి వ్రాయుచునుంటి నీ గ్రంథమందు, నీవిన గోరిన దే విషయంబు జరిగినదా లేక జరుగుచున్నదియా జరగనున్నద చెప్పు నెరిగింతునయ్యా అన్నాడు. అనగానే అని పల్క అన్నాజీ ఆశ్చర్యపడుచు కరములు జోడించి గురునకిట్లనియే, స్వామిని మహిమంబు వాకునలేను, దేశదేశంబులు తిరిగి తెంగాని, ఇట్టి గ్రంథం గూర్చి ఎందునుంగూడా విన్నది లేదు నే కన్నది లేదు, ఏ తన్మహత్వమొక్కింత ఎరుంగా ఇది వినుపుడని మిమ్ము నెట్లు గోరెదను, ఏది ఎట్లున్నను ఇంతకు మునుపు తామెవ్వరు తమ తల్లిదండ్రులెవరు, ఏమి చేసిన వారు ఎందున్న వారు ఇప్పుడిట్లు జన్మించనేమి కారణము వివరంబుగా నాకు వినిపింపుడయ్యా అని అన్నాడు. అనగానే అనుటయో వీరప్ప హర్షించి మివల అనుకంపతొనకంగనతనికిట్లనియే, ఇది పెద్ద ప్రశ్న నీకెట్లు చెప్పెదను కలరూపు దెలియంగ కదలి వచ్చితివి. ఈ వరకే కొంత ఎరిగిది వింటా చెప్పెదా నను గూర్చి చెవియొగ్గి వినుము. ఎవ్వరి వాడను నేగాను నిజము, అందరూ నా వారే అన్నియు నేనే, నేనుగానిది లేదు ఈ విశ్వమందు. ఇది నాకు నెలవని ఎట్లు పేర్కొందు, అన్నింట నేనుందు అంతటా నుందు, మాతపితలు నాకు మరిలేరు జగతి. ఉన్నట్టు నటియంతు నోహింపరాక పుట్టుట పెరుగుట గిట్టుట లేని శాశ్వతుండ సమస్త శక్తియుతుండ. ఎంతెంత వారు నన్నెరుగంగలేరు, నా ఎరుంగని వారలే ఎడలేరు. మునుపునే చేసిన పనులద్భుతములు వింశతి కల్పాలు విష్ణులోకంబున, కల్పంబులే బది కైలాసమందు, వంద కల్పంబులు బ్రహ్మలోకమున పాలించి తిని లోకపాలి సుఖింప. తరువాత పరమాత్మ దర్శింపగోరి అచటనేయుంటి సహస్రకల్పములు కొన్ని వందల సార్లు క్షోణీ తలంబు చుట్టి వచ్చి తినంత సుస్థిరా దీక్ష. శత సంఖ్యలో యోగ శాస్త్రాలు చదివి ఆ విద్యలో గొప్ప అనుభూతి నంది తేజంబు దీపింప దివ్యత్వముంది స్థిరభక్తియుతుడనై శిష్యుండనగుచు విడవక మరికొన్ని వేల కల్పములు ఆనందమఠమునందది వహించి తిని. ఆ మీద లోకత్రయావానమునకు అవతారమూర్తినై అన్ని వేదాల నాకు నేనై పుట్టి నటనమాడి తిని. నా మాయ నెరుగక నాకు మానవులు సంభవక్షయములు చాలగల్పించి తల్లిదండ్రుల గుర్చి దార సుతాది బంధువర్గం పెంచి బలగమేర్పర్చి కులగోత్రములు చెప్పి కోటి గుణంబులు కోటి రూపంబులు గలిగించి పెక్కు రకాలుగా నన్ను పూజించుచున్నారు బూటకంబింత. ఇది ఎరింగిన వాడే ఈశ్వరాజ్ఞాని. ఇప్పుడు లోకంబున నెచ్చోటగన్నా ధర్మంబు నశించె దౌష్టంబు హెచ్చే, ప్రాణ నష్టంబులో మానభంగంబులో ప్రబలంబులైపోయే భద్రంబు తగ్గే, స్వప్నమాత్రములయ్య శాంతి సౌఖ్యాలు చిందర వందరై హైందవ ప్రభువులు. జీవచ్చవాలుగా చేవలు చచ్చి పరులకు తలయొగ్గి బ్రతుకుచున్నారు. విజయనగర రాజ్య విభవంబు మాచే పరమతశిల శౌర్య పటిమ దీపించే మ్లేచ్ఛ పాలనములో మేలింతలేక అల్లాడుచున్నది హైందవదాత్రి. ఇది మహాపత్కాలమీ సమయాన హిందూ తురుష్కుల నేకంబునొచ్చి అన్యోన్య వైరాగ్ని నట్టె చల్లార్చి మత సామరస్యంబు మరి మరీ పెంచి ధర్మంబు రక్షింప దౌర్జన్యముడుప అవతరించితి వెండి అవనిపై నేడు. ఈ అవతారమందే కష్టమైన కులమత భేదాలు దలపంగబోక, లింగ భేదంబును లెక్కింపబోక, తరతమ భేదంబు తర్కింపబోక, సమబుద్ధితో దూతు సర్వమానవుల అధమవర్ణులనైన ననకంపకందు అదిగాక సంగమందలము కొన్నట్టి మూఢ విశ్వాసాల మొదలంటగోల్తూ తగని ఆచారాలు తలకిందు చేతూ కలుష పద్ధతులను ఖండించి వైతు దుడుకు సిద్ధాంతాల దురుసు తగ్గింతు పేరు పెద్దల నెల్ల నోరు మోయింతు జీవనోపాధికి చెప్పంగబడిన వృత్తి విద్యల నెల్ల వృద్ధి పొందింతు ధర్మ ప్రచారంబు తగ నిర్వహింతు భక్తి పాయసమును ప్రజలకందింతు వేదమాతను స్వర్ణపీఠమందుంతు అని వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అన్నాజయ్యకు తన గురించి, తను ఎందుకు అవతరించింది, తన అవతారం గురించి అన్ని వివరాలు కూడా అన్నాజయ్యకు బోధిస్తాడు. అన్నాజయ్య విని తరిస్తాడు. స్వామి యొక్క మహత్యాలను, దైవరహస్యాలను రాబోయే తరం వారికి అందిస్తాడు. మనం కూడా స్వామి యొక్క దైవ రహస్యాన్ని విని తరిద్దాం. మన రాబోయే తరం వాళ్ళకు కూడా తెలియజేద్దాము, అందిద్దాము, వారిని కూడా పునీతులను చేద్దాము. ఆ పుణ్యం మనం సంపాదించుకుందాము. స్వామి యొక్క దివ్యానుగ్రహాన్ని పొందుదాము. స్వామి దివ్య సన్నిధిలో ఉందాం. అందరికీ శుభం.